Yeah. Hi, Charan.
Sir.
So good afternoon once again.
Sir, how are you doing, sir?
Yeah. Once again. Yeah. Well, Charan. Yeah. Congratulations once again. So happy.
Thank you, sir. Thank you.
Like Tally course completion అవుతూనే with in degree completion immediate గా జాబ్ లో అనేది ఉండటం అనేది చాలా happy. చెప్పినట్టుగానే so training అయిన తర్వాత ఇమీడియట్ గా జాబ్స్ అనేది మనం ప్రొవైడ్ చేస్తామని చెప్పాము.
Thank you, sir. Thank
అదే విధంగా దానికి తగిన విధంగానే ట్రైన్ కండక్ట్ చేసాము. ఆ ట్రైన్ లో నువ్వు సక్సెస్ఫుల్ గా సెలెక్ట్ అయ్యావు. సో తర్వాత నీ ఫీలింగ్ ఎలా ఉంది? ఇంట్లో వాళ్ళకి నువ్వు చెప్పిన తర్వాత ఎలా అనిపించింది చరణ్, నీ మాటల్లో మన యొక్క సబ్స్క్రైబర్స్ కి, వ్యూవర్స్ కి? Yeah.
First, I would like to thank you for you first mainly, sir.
Okay.
మీరు ఇచ్చిన త్రూ గైడెన్స్ వల్ల ఇంతవరకు రాగలిగాను. Not about Tally training and also being like a mentor to guiding how to behave in interview, how to prepare resume, to perform in how to sit in encouragement of in interview.
Okay.
It will be very helpful for me also. మీరు అది కాక ఏంటంటే Tally education institution ద్వారా మాకు మన రావుస్ డిగ్రీ కాలేజ్కి చాలా సర్టిఫికేషన్స్ కానీ, మీరు చాలా తిరిగే వే ఆఫ్ థింకింగ్ కానీ మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
Okay.
చాలా అప్రిషియేట్ చేస్తున్నాం రావుస్ డిగ్రీ కాలేజ్ దగ్గర నుంచి. అబౌట్ my job, మేము జాబ్ రీసెంట్ గానే మీ ద్వారానే మేము జాబ్ అనేది చేరడం జరిగింది sir.
Yeah, so like Charan, already Nellore Rao's degree college మనము మ్యాక్సిమం ఒక 2 months successful offline training ఇచ్చినాము. సో వాళ్ళలో బెస్ట్ పర్ఫార్మెన్స్ 10 మెంబర్స్ చూసుకుంటే వాళ్ళ బెస్ట్ గా నువ్వు సక్సెస్ఫుల్ గా రీచ్ అయ్యావు.
సార్.
ఫస్ట్ జాబ్ అనేది నీకే షార్ట్ లిస్ట్ లో రావడం జరిగింది. తర్వాత మంచి ప్యాకేజ్, లొకేషన్ కూడా మంచి ప్లేస్ ఇచ్చారు, లైక్ బెంగళూరు లొకేషన్ లో. Okay.
Sir.
Company name, so company name ఎలా అనిపించింది? కంపెనీ నేమ్ కానీ, లొకేషన్ కానీ, నీ యొక్క శాలరీ ప్యాకేజ్ కానీ, ఓకే, ఎలా అనిపించింది? ఫీలింగ్ ఎలా ఉంది?
సార్, చాలా హ్యాపీగా ఉంది సార్. మీరు తెచ్చే ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయంటే అన్ని చాలా high companies which are registered in stock marketed NSE and BSE, and also working with auditor and also CA chartered account, it is a special chance to work under them. ఆ కంపెనీ అనేది ఇప్పుడు నేను జాయిన్ కంపెనీ నేమ్ వచ్చేసి Indian sweet home.
Okay.
అది 2000, yes sir, Indian sweet home.
Indian Okay, very good. Yeah. So package, yeah, package ఏం చెప్పారు per annum, like Charan?
మీరు
ప్యాకేజ్ ఏం చెప్పున్నారు?
ప్యాకేజ్ వచ్చేసి per annum 1.6 LPA sir.
1.6 LPA. Okay, good.
Yes sir.
Okay, ఫ్రెషరే కదా? ఫ్రెషరే తీసుకున్నారు కదా? I think
Sir
ఫ్రెషర్గానే తీసుకున్నారు కదా అంటున్నా.
యాజ్ ఏ ఫ్రెషర్గానే సార్.
యా, ఎన్ని రౌండ్స్ ఉన్నాయి ఇంటర్వ్యూస్ లో? ఇంటర్వ్యూస్ ఎన్ని రౌండ్స్ ఉన్నాయి? సో ఇంటర్వ్యూస్ లో నీకు అడిగిన క్వశ్చన్స్ ఏంటి? మనం రియల్ టైమ్ లో డిస్కస్ చేసిన, అంటే ఆఫ్లైన్ క్లాసెస్ లో కాలేజీలో డిస్కస్ చేసిన కంటెంట్ కానీ థియరీ కానీ ఇంటర్వ్యూలో ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు నేను ఒకసారి మన సబ్స్క్రైబర్స్ కోసం. యా,
సార్ ఇంటర్వ్యూ వచ్చేసి 2 రౌండ్స్ ఉన్నాయి sir.
2 rounds. Okay, okay.
Yes sir, 2 rounds ఉన్నాయి. ఫస్ట్ రౌండ్ వచ్చేసి మన కన్వర్జేషన్ ఎలా ఉండేది అంటే మన వే ఆఫ్ టాకింగ్ అనేది, బిహేవియర్ కానీ, మన కంపెనీ అప్రోచ్ అయ్యే ముందు మీరు ఏ కంపెనీ గురించి ఫస్ట్ మనం ఇంటర్వ్యూకి వెళ్తున్నామో వాటికి సంబంధించిన స్కిల్స్ అనేటివి వాటిలో మెన్షన్ చేయాలని మీరు చెప్పారు. అలాగే ఇంటర్వ్యూలో ఏమేమి క్వశ్చన్స్ అడిగారంటే ఫస్ట్ లో ఇంట్రడ్యూస్ your self అనేది బాగా అడిగారు సార్. దాని మీద ఎక్కువ ఫస్ట్ దాని మీదనే పాయింట్ అనేది రెజ్యూమ్ ప్రిపరేషన్ అనేది కూడా చాలా క్వాలిటీగా ఉండాలి సార్. మీరు ఎలా చెప్పారో అలాగే ప్రిపేర్ చేసుకున్నాను.
Okay, done. So
next దాని తర్వాత వచ్చేసి ఏదైనా టాపిక్ ఇచ్చి మాట్లాడమన్నారు sir.
okay, very good. Yeah.
అలాగే సబ్జెక్ట్ రిలేటెడ్గా వచ్చేసి కొంచెం కీస్ అడిగారు సార్. F7 అంటే ఏంది, స్టాక్ అంటే ఏంది, జర్నల్ లెడ్జర్ క్రియేషన్ అవన్నీ వచ్చా, అవి ఎలా ఎంటర్, ఫస్ట్ Tally అప్లికేషన్ ఎలా ఓపెన్ చేయాలి, ఎలా వెళ్ళాలి అని అడిగారు sir.
Okay, very good. Okay, ఇంకా?
Coming to the second round వచ్చేసి డైరెక్ట్ లొకేషన్కి రమ్మన్నారు sir.
Okay, direct location. ఇక్కడ లొకేషన్ బెంగళూరు?
Yes sir, Bengaluru.
Bengaluru location. Company name ఏం చెప్పా?
Yes sir.
Indian
Indian Sweets Home.
Sweet Homes. Okay, good. So మనం చెప్పిన విధానం ప్రకారంగా ఇంటర్వ్యూస్లో అంటే మనం ఏదైతే సబ్జెక్ట్ టీచ్ చేసామో like levels, Tally essential level 1, Tally essential level 2, Tally essential level 3 and Tally professional GST using Tally content ఏదైతే ఉందో వాటిని మనం డిస్కషన్ చేసాం. ఇంటర్వ్యూస్లో ఏ విధంగా అడుగుతారు అనేది కూడా మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. యాజ్ పర్ ప్రకారంగా నీకు ఇంటర్వ్యూస్లో జిఎస్టీ మీద, టీడీఎస్, టీసీఎస్ మీద అండ్ ఈవేబిల్, ఈ ఇన్వాయిస్ మీద క్వశ్చన్స్ అడిగారా లేదా?
Yes yes sir, అడిగున్నారు sir.
Okay, so వాటికి సమాధానం ఎలా ఇచ్చావు? ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఇచ్చావు?
సార్ ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేశాను అంటే, ఫస్ట్ వాళ్ళు అడగడమే జనరల్ ఎంట్రీస్ పాస్ చేయడమా వచ్చా అని అడుగున్నారు సార్. పర్చేసెస్ అంటే ఏమొస్తుంది, క్రెడిట్ అంటే ఏమొస్తుంది, డెబిటా క్రెడిట్ అని. పర్చేస్ వచ్చేసి డెబిట్, సేల్స్ వచ్చేసి క్రెడిట్. మీరు వాటి జిఎస్టీ అనేది సెంట్రల్ కానీ స్టేట్ కానీ టీడీఎస్ కానీ ఎలా తీసుకుంటారు, దాని మీద ఆ ఎంట్రీస్ అనేవి ఎలా పాస్ చేస్తున్నప్పుడు depends on voucher entry sir. ఇప్పుడు పర్చేసెస్ మనం కొంటున్నామంటే F9 key తీసుకొని మనం ఎంట్రీ పాస్ చేయాలి sir. Purchase goods from Lokesh Infotech. మన Lokesh ఇన్ఫోటెక్ క్రెడిటర్ అవుతున్నారు, పర్చేస్ వచ్చేసి డెబిట్ అవుతుంది సార్. దాని మీద వచ్చేసి మనం స్టేట్లోనే ఉంటున్నాం కాబట్టి, లోకల్లోనే కాబట్టి దానికి central GST and also state GST అనేది అప్లికబుల్ అవుతుంది.
Very good, super. Okay.
Sir. అలా అప్లికబుల్ అవుతుంది. అలాగే టీడీఎస్, అలాగే ఈ TDS కూడా అడిగి ఉన్నారు సార్.
TCS.
సేమ్ అవి కూడా as well as same sir. Depend on percentage we have to calculate that.
Okay, yeah, sections అడిగాడు టీడీఎస్ లో మనకి salary section 194 salary and 194H commission, billing 194I sections వాటి పర్సంటేజ్ కూడా అడిగాడు.
Yeah sir, అడుగున్నారు sir.
Okay, almost Charan, మనం రియల్ టైంలో ఏవైతే డిస్కస్ చేసామో వాటినే మీకు నేను టీచ్ చేయడం జరిగింది ప్రభాస్ college. So as per ప్రకారం మనకి 45 మెంబర్స్ ట్రైన్ చేస్తాం.
Yeah sir.
సో వాటిలో మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఒక 10 మెంబర్స్ షార్ట్ లిస్ట్ అయ్యారు. వాళ్ళలో బెస్ట్గా ఎక్కువ క్వశ్చన్స్ అడిగారు నిన్ను. అదేవిధంగా 2 రౌండ్స్లో బెస్ట్గా పర్ఫామ్ చేసింది కూడా నువ్వే అయితే. సో అందరికంటే ముందు ఆఫర్ లెటర్ కూడా తీసుకునే పర్సన్ కూడా నువ్వే.
Thank you sir.
రిమైనింగ్ కూడా వస్తాయి, బట్ వాళ్ళలో కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్గా కొంచెం మీ యొక్క వే ఆఫ్ టాకింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ, వే ఆఫ్ రీచింగ్ కానీ, ఇవన్నీ కూడా way of like resume preparation కానీ బాగా వాళ్ళకి అట్రాక్టివ్గా అనిపించిందని చెప్పారు మాకు హెచ్ఆర్ వచ్చేసి. సో I'm so happy, ఎందుకంటే ఒక యాజ్ ఏ ట్రైనర్గా ఒక నేను 100కి 100% నాలెడ్జ్ ఇచ్చిన, బట్ ఆ యొక్క రెజ్యూమ్ ప్రిపరేషన్ మంచిగా చూస్తానే, ఎస్ ఆ రెజ్యూమ్ చూస్తానే తీసుకోవాలి అనే లెవెల్ ప్రిపరేషన్ నువ్వు నేను చెప్పిన దానికి చేసినావంటే అది సో హ్యాపీ. ఇంకా నీ యొక్క రెజ్యూమ్ లైక్ నేను ఆన్లైన్ క్లాసెస్లో కానీ ఆఫ్లైన్ క్లాసెస్లో కానీ చాలా అంటే చాలా మంది స్టూడెంట్స్కి నీ యొక్క రెజ్యూమ్ అయితే నేను చూపించగలను, ఎందుకంటే నాకే అంత ఇంప్రెసివ్ అనిపించింది. ఓకే,
Sir, thank you.
ఒక ఫ్రెషర్ రెజ్యూమ్ ఇలా కూడా ప్రిపేర్ చేయొచ్చా, మంచి valuable content, valuable vocabulary, terminology చాలా వాల్యుబుల్ అనిపించింది. ఇలా చేయొచ్చా అనిపించింది అసలు.
సో తెలుసా అంత బాగా చేశారు.
Thanks to your support sir.
యా, ఇంకా ఏంటంటే రియల్ టైంలో వెళ్ళిన తర్వాత అక్కడ నీ యొక్క పర్ఫార్మెన్స్ చూపించేసి నీ యొక్క నాలెడ్జ్తో అక్కడ పనిచేసే సీనియర్ అకౌంటెంట్స్ కానీ జూనియర్ అకౌంటెంట్స్ కానీ వాళ్ళ యొక్క శాలరీస్తో నువ్వు వాళ్ళతో పోటీ పడాలి. ఆ లెవెల్ కూడా నువ్వు బెంగళూరు లొకేషన్లో నువ్వు వర్క్ చేసే ఎన్విరాన్మెంట్లో ఆ ఫీలింగ్ నువ్వు తెప్పించాలి. వీలైనప్పుడు నీకు తెలిసిన నాలెడ్జ్ అక్కడ ఉన్న వాళ్ళకి షేర్ చేసుకుంటూ, నీకు తెలియని ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర నుంచి నువ్వు గెయిన్ చేసుకుంటూ, సో గుడ్ ఎన్విరాన్మెంట్తో నీ యొక్క పర్ఫార్మెన్స్ రావుస్ డిగ్రీ కాలేజ్ నుంచి, లైక్ Lokesh Infotech training centre నుంచి నువ్వు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూపించాలి.
Yes sir. Yeah sir.
Okay, so like per annum 1.1.6 per annum.
Sure.
Yeah, very good, very good.
Yes sir. Yes sir.
So like relocate ఎప్పుడు అవుతున్నావు? తర్వాత నువ్వు ఎప్పుడు రమ్మని చెప్పారు?
Sir, 16 sir. This month 16, April 16th.
April 16th. Okay, super.
Yeah sir.
So మీ బ్యాచ్ లో కల్లా నువ్వే అందరికన్నా ముందు వెళ్ళి జాబ్ లో ఉంటావు. వస్తాను, నేను కూడా బెంగళూరు వస్తాను, ఒకసారి మీ కంపెనీ చూస్తాను. ఓకే, కంపల్సరీగా లైవ్ చేసేసి నువ్వు ఉన్న ప్లేస్ నుంచి మిగతా Tally Lokesh యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ తో ఒక లైవ్ అనేది కూడా చేద్దాం ఫ్యూచర్ లో కంపల్సరీగా.
Yeah sir.
ఎందుకంటే ఇలాంటి ఇన్స్పిరేషన్ వీడియోస్ చాలా మంది వినాలి.
Yeah sir. Thank you.
Tally Lokesh దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే ఏ విధంగా రియల్ టైమ్ సినారియోస్ తో, కేస్ స్టడీస్ తో జాబ్స్ వాళ్ళే తెచ్చుకునే కెపాసిటీ, కాన్ఫిడెన్స్ లెవెల్ ఎలా బిల్డ్ అవుతుందని కూడా మనము కంపల్సరీగా మన ఛానల్ ద్వారా మిగతా సబ్స్క్రైబర్స్ కి నిరూపించడం జరుగుతుంది. Okay, So మీ హోమ్ లో చెప్తూనే వాళ్ళ ఫీలింగ్ ఎలా అనిపించింది?
Yeah sir.
ఏం చెప్పారు? విత్ ఇన్ డిగ్రీ కంప్లీట్ అయ్యే లోపల జాబ్ లో ఉన్నావు. సో I think me batch నుంచి ఎక్కువగా నాతో టచ్ లో ఉన్నావు, ప్రతిదీ కూడా ఇనిషియేషన్ తీసుకున్నావు. ఇనిషియేట్ తీసుకుని మంచిగా మిగతా వాళ్ళు కూడా పుషప్ చేస్తూ వాళ్ళు ముందుకు తీసుకురావడానికి చాలా తోడ్పడ్డారు. I think నాకు తెలిసి I'm so happy.
Yeah.
So ఇలాంటి హార్డ్ వర్కర్స్ కి ఫ్యూచర్ లో కూడా మంచి స్కోప్ ఉంటుంది ప్రతి ఒక్కరి నుంచి. అది నేనైతే చెప్పగలుగుతాను compulsory. Okay, so once again very congratulations Mister Charan. So నీ యొక్క లైఫ్ అనేది నువ్వు హార్డ్ వర్క్ పర్సన్ కి నీకు మంచి రోజులు కూడా వస్తాయి ఫ్యూచర్ లో.
Thank you sir.
మంచిగా నీ లైఫ్ సెటిల్ అవుతుంది. నువ్వు కూడా 10 మందికి రకరకాలుగా జాబ్స్ చూపించడం వస్తుంది. I think నాకు ఆ హోప్ ఉంది. దేవుడు మనకి ఎంత టాలెంట్ ఇచ్చాడో దాన్ని 10 మందికి షేర్ చేయాలి ఎక్కడ ఉన్నా కూడా. అదే నా యొక్క ఇంటెన్షన్. నువ్వు కూడా అదే ఇంటెన్షన్ పెట్టుకో, వీలైనంత వరకు షేర్ చేస్తూ వెళ్ళాలి. So మీ సార్ ఏమన్నాడు?
Yeah sir.
మీ యొక్క సార్, మీ యొక్క హెచ్ఓడి ఉన్నారు కదా, చెప్పావా కాలేజీలో ఇలా సెలెక్ట్ అయ్యాను చెప్పేసి?
చాలా ఎస్ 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 సార్.
ఉమ్,
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు సార్.
ఏమన్నాడు?
చాలా
ఉమ్, ఉమ్,
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కంగ్రాట్స్ చెప్పి, ఇలాగే అందరిని కొంచెం మోటివేట్ చేయి, క్లాస్లో వాళ్ళకి కూడా చెప్తుండు జాబ్స్ పర్పస్ మీద.
ఉమ్, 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 ఉమ్,
సార్ ఎప్పుడు పెద్దవాళ్ళకి కాంటాక్ట్ లో ఉండు, వాళ్ళకి మంచిగా రెస్పెక్ట్ అనేది ఇవ్వు.
ఉమ్,
నువ్వు ఎలా అయితే ఉంటావో అదే నీకు తిరిగి వస్తుంది అని చెప్పున్నారు sir.
Okay, super super. So first time like college నుంచి సెలెక్ట్ అవ్వడం అనేది చాలా హ్యాపీ. ఇంకా నీకులాగా చాలా మంది కాలేజ్ నుంచి మిగతా స్టూడెంట్స్ కూడా బెస్ట్ లొకేషన్స్ లో ప్లేస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, సో నువ్వైతే ఫస్ట్ గా జాయిన్ అయిపోయి మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకుని, సో అక్కడ ఎలాంటి వేకెన్సీస్ ఉన్నా మనకు చెప్తూ ఉండు, మిగతా స్టూడెంట్స్ కూడా బూస్టప్ లాగా తయారవడానికి ఛాన్సెస్ ఉంది. ఓకేనా?
Sure sir.
Yeah, once again very happy congratulations Mister Charan, all the best once again. Yeah.
Thank you sir. Thank you so much.
Yeah, thank you. So offer letter release అయిన తర్వాత నాకు ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి, ఓకేనా?
Okay sir. Sure sir.
Yeah, done Charan, thank you.
Thank you sir.